హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మనం ఐసీసీ పురుషుల t20 ప్రపంచ కప్ గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం ఐసీసీ పురుషుల t20 ప్రపంచ కప్ అనేది ప్రారంభమైంది. ఇది ఎన్నవ ఎడిషన్ అంటే 9వ ఎడిషన్. ప్రస్తుతం జరుగుతున్న పురుషుల t20 ప్రపంచ కప్ అనేది 9వది. అందులో పాల్గొనే జట్ల సంఖ్య ఎన్ని అంటే 20 జట్లు పాల్గొనడం జరిగింది. అయితే ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతుంది అంటే జూన్ 1 నుంచి జూన్ 29 వరకు జరుగుతుంది. అయితే ఈ 9వ పురుషుల t20 ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇస్తున్న దేశాలు ఏవంటే West Indies, America. West Indies, America సంయుక్తంగా ఈ 9వ t20 పురుషుల ప్రపంచ కప్ను నిర్వహిస్తున్నాయి. అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్న 9వ పురుషుల t20 ప్రపంచ కప్కు బ్రాండ్ అంబాసిడర్స్ ఎవరని అంటే Usain Bolt, Yuvraj Singh. Usain Bolt, Yuvraj Singh. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న 9వ పురుషుల t20 ప్రపంచ కప్కు అమెరికా, దక్షిణాఫ్రికాకి భారత్ నుండి ఏ సంస్థ స్పాన్సర్గా ఉండబోతుంది అని అంటే అమూల్. అమూల్ సంస్థ అమెరికా, దక్షిణాఫ్రికాకి భారత్ నుండి స్పాన్సర్గా ఉండబోతుంది. నెక్స్ట్ అయితే ఫస్ట్ t20 పురుషుల ప్రపంచ కప్ ఎప్పుడు జరిగిందంటే 2007లో జరిగింది. ఎక్కడ జరిగిందంటే దక్షిణాఫ్రికాలో జరిగింది. విన్నర్స్ ఎవరంటే భారత్, రన్నర్స్ వచ్చేసి పాకిస్తాన్. తొలి t20 ప్రపంచ కప్ 2007లో దక్షిణాఫ్రికాలో జరిగింది. విన్నర్స్ భారత్, రన్నర్స్ పాకిస్తాన్. అదేవిధంగా 8వ t20 ప్రపంచ కప్ 2022లో ఎక్కడ జరిగిందంటే ఆస్ట్రేలియాలో జరిగింది. విన్నర్స్ వచ్చేసి ఇంగ్లాండ్, రన్నర్స్ వచ్చేసి పాకిస్తాన్. విన్నర్స్ ఇంగ్లాండ్, రన్నర్స్ వచ్చేసి పాకిస్తాన్. ఐసీసీ అనగా ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. దీన్ని ఎప్పుడు స్థాపించారంటే 1909వ సంవత్సరంలో స్థాపించారు. ఐసీసీ హెడ్ క్వార్టర్ ఎక్కడుందంటే దుబాయ్లో కలదు. ఐసీసీ ప్రస్తుత చైర్మన్ ఎవరంటే గ్రేగ్ బార్క్లీ. ఈయన న్యూజిలాండ్ దేశానికి చెందినవాడు. నెక్స్ట్ ఇప్పటి వరకు 8 ఐసీసీ పురుషుల t20 ప్రపంచ కప్లు జరిగాయి. వాటి విజేతలు ఎవరో తెలుసుకుందాం. ఫస్ట్ ఐసీసీ పురుషుల t20 ప్రపంచ కప్ అనేది 2007లో జరిగింది. విన్నర్స్ వచ్చేసి భారత్, రన్నర్స్ వచ్చేసి పాకిస్తాన్. రెండవ t20 ప్రపంచ కప్ 2009లో జరిగింది. విన్నర్స్ వచ్చేసి పాకిస్తాన్, రన్నర్స్ వచ్చేసి శ్రీలంక. నెక్స్ట్ ఇది మూడోది 2010లో జరిగింది. విన్నర్స్ వచ్చేసి ఇంగ్లాండ్, రన్నర్స్ వచ్చేసి ఆస్ట్రేలియా. నెక్స్ట్ ఫోర్త్ది 2012లో జరిగింది. విన్నర్స్ వచ్చేసి వెస్టిండీస్, రన్నర్స్ వచ్చేసి శ్రీలంక. నెక్స్ట్ 2014లో జరిగింది. విన్నర్స్ వచ్చేసి శ్రీలంక, రన్నర్స్ వచ్చేసి భారతదేశం. నెక్స్ట్ 2016లో జరిగింది. విన్నర్స్ వచ్చేసి వెస్టిండీస్, రన్నర్స్ వచ్చేసి ఇంగ్లాండ్. నెక్స్ట్ 2021లో జరిగింది నెక్స్ట్ t20 ప్రపంచ కప్. విన్నర్స్ వచ్చేసి ఆస్ట్రేలియా, రన్నర్స్ వచ్చేసి న్యూజిలాండ్. నెక్స్ట్ 2022లో ఎనిమిదవ t20 ప్రపంచ కప్ జరిగింది. విన్నర్స్ వచ్చేసి ఇంగ్లాండ్, రన్నర్స్ వచ్చేసి పాకిస్తాన్. ఇప్పటి వరకు ఎనిమిది జరిగాయి. ఎనిమిది ప్రపంచ కప్పుల్లో ఇంగ్లాండ్, వెస్టిండీస్ రెండు సార్లు అయితే గెలుచుకోవడం జరిగింది. ఈ రెండు జట్లు రెండు సార్లు అయితే ప్రపంచ కప్ను అయితే గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ 10వ ఐసీసీ పురుషుల t20 ప్రపంచ కప్ 2026కు ఆతిథ్యం ఇస్తున్న దేశాలు ఏవని అంటే భారత్, శ్రీలంక కలిపి సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. ఏ t20 ప్రపంచ కప్ అంటే అది ఎన్నవదంటే 10వ ఐసీసీ పురుషుల t20 ప్రపంచ కప్. ఎప్పుడు జరుగుతుందంటే 2026. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.